బ్రహ్మసముద్రం మండలంలో వైసీపీకి షాక్ తగిలింది. అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలం బైరసముద్రం, అజ్జయ్యదొడ్డి, తిప్పయ్యదొడ్డి గ్రామాలకు చెందిన వైసీపీ కీలక నేతలుగా ఉన్న బోయ లక్ష్మన్న, వార్డు మెంబర్లు నీరుగంటి పాతలింగ, కుంటిపాలప్ప గారి ఎర్రిస్వామి, చాకలి రంగన్న, స్కూల్ కమిటీ చైర్మన్ రాయప్ప, గంగన్నలతో పాటు 74 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సురేంద్రబాబు మద్దతుగా న్యాయవాదులు దేవేంద్ర, సుదర్శన్, ముత్యాలప్ప, దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో సురేంద్రబాబు సమక్షంలో పసుపు కండువాలు కప్పుకున్నారు. వీరందరికీ టీడీపీ కండువాలు వేసి సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. ఈ సందర్భంగా టీడీపీ పార్టీలోకి జాయిన్ అయిన వైసీపీ నాయకులు మాట్లాడుతూ, అన్ని వర్గాలకు సామాజిక న్యాయం చేయగల సత్తా ఉన్న నాయకుడు సురేంద్రబాబు అని, తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేయగలదని
నీ హృదయం కాంక్షించును బీసీల అభివృద్ధి, నీ అడుగులు పడిన చోట ఎస్సీ ఎస్టీ అభ్యున్నతి.
చంద్రబాబు షూరిటీ, మన భవితకు గ్యారంటీ, లోకేశుని పాపులాటి కష్టాలకు చెల్లు చీటి.
కళ్యాణదుర్గం ముఖ చిత్రం మార్చునట్టి క్వాలిటీ, నీకు తప్ప ఎవరికుంది, ఎవరు నీకు సాటి పోటీ.
చంద్రన్న రాజనీతి, లోకేశుని సమర గీతి, పూరించే శంఖారావం.
మేమున్నాం సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న.
మొత్తం అంతా కవర్ చేయాలి. అన్నోళ్ళు వెనుక మరి అట్లా కనిపిస్తారు. అట్లా అట్లా ఉండండి. మళ్ళీ కొత్తగా పార్టీలో చేరిన
సురేంద్రబాబు గారి నాయకత్వం! సురేంద్రబాబు గారి నాయకత్వం! సురేంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం!
సురేంద్ర బాబు గారికి! సురేంద్ర బాబు గారికి!
బాలబండ్ల శ్రీరాములు గారికి!
నీ హృదయం కాంక్షించును బీసీల అభివృద్ధి, నీ అడుగులు పడిన చోట ఎస్సీ ఎస్టీ అభ్యున్నతి.
చంద్రబాబు షూరిటీ మన భవితకు గ్యారంటీ, లోకేశుని పాపులాటి కష్టాలకు చెల్లు చీటి.
కళ్యాణదుర్గం ముఖ చిత్రం మార్చునట్టి క్వాలిటీ, నీకు తప్ప ఎవరికుంది, ఎవరు నీకు సాటి పోటీ.
చంద్రన్న రాజనీతి లోకేశుని సమర గీతి, పూరించే శంఖారావం.
మేమున్నా సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న.
జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం.
బాలకృష్ణ రా. బాలకృష్ణ ఇదే మళ్ళా. ఇష్ట ఇదే. ఇది అన్నాడు. బ్రాహ్మణ్ ఇట్లా. బాలకృష్ణ. ఎర్ర.
అందరూ బాగా కష్టపడి పనిచేయండి. మన ఎన్నిక మే 13వ తారీఖు. 15 రోజులు కష్టపడాలా, 12, 14 రోజులే కష్టపడి గెలిపిస్తే 5 ఏళ్ళు నేను బాగా మీ గుండెల్లో పెట్టుకొని చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. అన్ని రకాల సహకారం.